నమస్తే అండి, నా పేరు పాషా నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అని. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం ఒక బడ్జెట్ కార్ అయితే ఇన్నోవా క్రిస్టా అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. ఆ Toyota Innova crysta అండి, 2.8 G version. Toyota Innova Crysta 2.8 G version, 2017 model, second owner car. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 75,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. బండి ఎవరిదైతే బండి ఉందో డీలర్తో, ఆ డీలర్ దగ్గర షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. కావాలంటే మీకు పీడిఎఫ్ కూడా పెట్టేస్తాం. మూడు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్ లేదు. ఎవరైతే తీసుకుంటారో ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి వస్తుంది. ఒకవేళ థర్డ్ పార్టీ గిట్ట కావాలంటే కట్టి అంటే ఒకసారి మాట్లాడదాం. థర్డ్ పార్టీ లేదు అనుకుంటే మీ పేరు మీద మీ దగ్గరనే మీ యొక్క ఏరియాలో మీ పేరు మీద ఇన్సూరెన్స్ కట్టుకుంటే మంచిది. Toyota Innova Crysta 2.8 G version, 2017 model, second owner car, 75,000 kilometre తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. మూడు తాళాలు ఉన్నాయి. Red wine colour, red wine colour ఇది ఆర్సీలో అదే ఉంటుంది. మామూలుగా పర్పుల్ కలర్ కూడా అంటుంటారు. కలర్ మీకు ఐడియా వచ్చింది అనుకుంటున్నాను నేను. 360 డిగ్రీస్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. 75,000 original reading, showroom track. Showroom track. Head lamps 100కి 90% head lamps ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. గ్రిల్ పర్ఫెక్ట్ ఉంది. టైర్లు అయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక 20-30% గానే టైర్లు ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఏ పీసు మారలే. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా గ్లాసులు డోర్లు మొత్తం షోరూమే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఇది కూడా కంపెనీ షోరూంలోనే చేంజ్ అయింది. కావాలంటే మీరు రికార్డులో కూడా మీకు ఉంటుంది. టొయోటా బీజేహెచ్ సిరీస్ ఇది ఉంది. బిహెచ్ ఇవి ఉన్నాయి, అన్ని బిహెచ్ఏ. అది కూడా షోరూంలో చేంజ్ అయింది. డోరు కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో ట్రాన్స్మిషన్, ఆటోమేటిక్ బండి, ఆటో ట్రాన్స్మిషన్, మూడు ఎయిర్ బ్యాగులు, మాన్యువల్ ఏసీ ఉంటుంది. 6+1 7 seater car అండి ఇది. ఆరుగురు ప్యాసింజర్లు, ఒక ఆయన డ్రైవరు. 6+1. ఒక డ్రైవర్ సీట్ ఒకటి కింద చినిగింది. మిగతా సీట్లన్నీ 100కి 80%, 80 నుంచి 90% సీట్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. సెకండ్ రో సీట్ కవర్లు 100కి 90%గా సీట్ కవర్లు ఉన్నాయి. 90 నుంచి 100%గా సీట్ కవర్లు ఉన్నాయి. ఆ డ్రైవర్ సైడ్ సీటు ఒకటి కిందిది ఒకటి సపరేట్ దొరుకుతుంది. అది కావాలంటే వేయించుకోవచ్చు. రూఫ్ ఏసీ, Roof AC, second row AC, third row కూడా ఏసీ వెంట్స్ ఉంటాయి. పర్ఫెక్ట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా మీకు 20-30% టైర్లు ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒకటి రెండు టచ్అప్లు అంటే కామన్, ఈ బంపర్ గింపర్ టచ్అప్లు అంటే కామన్. DL 14 CD 3042. మీరు రికార్డ్ చెక్ చేయించుకోవాలన్నా చెక్ చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. 2.8 G version, పెద్ద బండి ఇది. Rear wiper, defogger, high mounted stop light, washer లేదు. స్పాయిలర్, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete original. Dickey joints కూడా ఇంతవరకు ఓపెన్ కాలేదు, complete original. Third row AC vents perfect ఉన్నాయి, వర్కింగ్ కండిషన్లో ఉన్నాయన్నీ. థర్డ్ రో సీట్లు కూడా 100కి దాదాపు 100%గా సీట్లు ఉన్నాయండి. టూల్ కిట్ ఇక్కడ ఉంటుంది, టూల్ కిట్ కూడా అంతా ఉంది. డెలివరీ ఇచ్చేటప్పుడు అవన్నీ చెక్ చేసి ఇస్తారులే కానీ చూపిస్తున్నా. స్టెప్ని వచ్చేసి షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఉన్నట్టుందండి. ఒక 60% అట్లా ఉంది స్టెప్ని. అది స్టెప్ని ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు ఒక 20-30% టైర్లు ఉన్నాయి. Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. డోర్లు ఎక్కడ ఏ డోరు చేంజ్ కాలేదు. ఈ డోర్ కూడా complete original. Running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. భయ్యా చాబీ లేనా చాబీ. Driver side door complete original అండి, చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror control. Start అయింది బండి. ఒక్క నిమిషం. పొట్టోళ్ళు ఉంటారు, ఈ మొత్తం కిందికి స్టీరింగ్ మొత్తం కిందికి పెట్టుకుంటారు. నాకు సీట్ మొత్తం ముందు జరుపుకుంటారు. ఇలా మెసలు రాదు, ఏం రాదు. ఆటోమేటిక్ ఆటో ట్రాన్స్మిషన్ అండి. 3 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కింద ఒక ఎయిర్ బ్యాగు, రెండు ఆటో ట్రాన్స్మిషన్. పైడల్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ఒకటి డాష్ బోర్డ్లో, స్టీరింగ్లో ఒకటి, డాష్ బోర్డ్లో రెండు, మొత్తం 3 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మాన్యువల్ ఏసీ వస్తుంది, ఏసీ చిల్డ్ ఏసీ. ఇది కంపెనీ ఫిట్టెడ్ కాదు, after market Android touch screen అండి. ఇది వర్కింగ్ కండిషన్లో ఉంది. Android touch screen, manual AC, horn perfect ఉంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రన్నింగ్ క్వాలిటీ, సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ ఎక్సలెంట్. ఇక 75,000కు పెద్ద ఇదేం సమస్య కాదు దీనికి. 75,000కు.
రీడింగ్ చూడొచ్చు, 75,626 కిలోమీటర్లు. దీనికి షోరూమ్ ట్రాక్ కూడా ఉంది ఓనర్ దగ్గర, కావాలంటే మీకు పీడిఎఫ్ పెడతాడు. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా నీట్గా ఉంది. ఇంజన్ చూడొచ్చు అండి, బానటు ఇంతవరకు పాన పెట్టలేదు, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది, కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. యాప్రాన్స్ కానీ కంప్లీట్ అంటే complete original. Engine excellent, showroom engine ఉన్నట్టుంది. Engine complete original, gear box కానీ లెగ్స్ కానీ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఫ్రంట్ పోర్షన్ మొత్తం original. Amaron company battery, left side యాప్రాన్లు, legs మొత్తం కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు మీరు. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి, కొత్తగా ఉంది ఇంజన్, చూడొచ్చు మీరు. ఇంజన్ విషయంలో ఈ బండి ఇంజన్ విషయం ఇంజన్ చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది 5 లక్షలు మినిమం 5 లక్షలు కంపల్సరీ తిరుగుతుంది. ఇది 5 లక్షల పైన తిరుగుతుంది కానీ తక్కువ తిరగదు. ఈ 75,000కు 35,000కు లక్షకు ఈ ఇంజన్ చూడాల్సిన అవసరం కూడా లేదు ఈ బండ్లకు, మొద్దు ఇంజన్లు. ఓకే అండి, Toyota Innova Crysta 2.8 G version 2017 model, auto transmission, second owner car, 75,000 kilometre తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, 3 తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ not available, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 11,40,000 రూపాయలు చెప్తున్నారు. చిన్నపాటి డిస్కౌంట్ ఉంటుంది, మరీ లక్షలు ఉండవు. 11,40,000 చెప్తున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ అమౌంట్ కాల్ చేయండి. మీరు వస్తుంటే రావచ్చు, నో ప్రాబ్లం. మీరు రాలేని పక్షంలో అమౌంట్ వేసినా కూడా కార్ కంటైనర్ కానీ బై రోడ్ అయినా పంపించడం జరుగుతుంది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. Thank you for watching. Genuine cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.